SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు కురువ సంఘం ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్లను ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అనుబంధ సంఘాలతో కలిసి కురువ సంఘం నాయకులు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహిస్తూ బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కురువ సంఘం అధ్యక్షులు న్యాయవాది గోపాల్, ఉపాధ్యక్షులు పూజారి పాండు ఒగ్గుడులు, కళాకారుల సంఘం ఉపాధ్యక్షులు పూజారి మల్లప్పలు మాట్లాడుతూ 42% బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం ఇచ్చేంత వరకు పోరాటం చేస్తామని వెల్లడించారు. బీసీ వర్గాలకు విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ మా ప్రాథమిక హక్కు కల్పించే వరకు బీసీ ఉద్యమం పోరాడి సాధించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం నాయకులు జింగుర్తి నరసింహులు, మెట్లకుంట అనంతయ్య, జట్టా యాదగిరి, జర్నప్ప తదితరులు పాల్గొన్నారు.
రాజకీయ పార్టీల నాటకాలు చూడండి, రాజకీయ పార్టీల నాటకాలు చూడండి. కలుసుకోండి తెలంగాణ బీసీలారా, కలుసుకోండి కుట్రలు తెలంగాణ ప్రజలారా, కలుసుకోండి కుట్రలు తెలంగాణ ప్రజలారా. 42% నైన్త్ షెడ్యూల్లో చేర్చి, 42% నైన్త్ షెడ్యూల్లో చేర్చి, 42% నైన్త్ షెడ్యూల్లో చేర్చి, 42% నైన్త్ షెడ్యూల్లో చేర్చి, రాజ్యాంగపరమైన హక్కులు కల్పించాలి, రాజ్యాంగపరమైన హక్కులు కల్పించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పనిని చెయ్యాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పనిని చెయ్యాలి. సిగ్గు వదిలి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, సిగ్గు వదిలి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, సిగ్గు వదిలి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, సిగ్గు వదిలి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు. బాధ్యతను మరిచి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, బాధ్యతను మరిచి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, బాధ్యతను మరిచి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు, బాధ్యతను మరిచి వాళ్ళు బందులో పాల్గొంటున్నారు.
అందరినీ బొంద పెడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చి ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగ పీఠికలోనే ఉంది. సోషల్ జస్టిస్, సామాజిక న్యాయము అనేది ఒకటి రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగ పీఠికలో ప్రియంబుల్లో ఉంది. దాని ప్రకారం మీరు అధికారంలోకి వస్తున్నారు. సోషల్ జస్టిస్ అంటే మేము ఎంత ఉన్నామో మాకంత కావాలి. మాకు చట్టసభల్లో 56% ఉన్నది. మాకు చట్టసభల్లో కూడా 56% రిజర్వేషన్లు కావాలి. 100కి 56 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు మా బీసీ బిడ్డలు ఉండాలి. అదేవిధంగా స్థానిక సంస్థల్లో కూడా 56% రిజర్వేషన్లు కావాలి. ఇది 42% కోసం కాదు జరుగుతున్న పోరాటము. జనాభా లెక్కలు తీస్తే మేము 56% ఉన్నాం.
ఎస్సీ ఎస్టీ కల్పిస్తున్నటువంటి జనాభా దామాషా పద్ధతి ప్రకారం కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, ఈ బీసీ జనాభా ప్రకారం మాకు కూడా కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మాకు తెలుసు, ఈ బిల్లు ముందరికి రాకుండా కాళ్ళ కట్టబెట్టి అడ్డంకులు సృష్టిస్తున్న వాళ్ళు ఎంతమందో మాకు తెలుసు. కాబట్టి ఖబర్దార్ బిడ్డలారా, ఈరోజు బీసీ సమాజము అవులగాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటున్నారు. ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు జరుగుతున్న ఈ నాటకాలన్నీ కూడా బీసీ సమాజం గమనిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఇది ఆరంభం మాత్రమే. ఇది ఒక అగ్గి రాజేసినటువంటి అగ్గి. ఇది మేము మా హక్కు మేము సాధించుకునే వరకు ఈ అగ్గి రాజుతూనే ఉంటది. అంతిమ విజయం మాదే అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.